సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ నా పేరు రెడ్డి అండి రాజకీయం కించపరుతూ హలో హలో విత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది అవునండి నేనేం బిత్తి సత్తు రెడ్డి గారు చెప్పండి

మీరు ఎందుకు భగవద్గీతం కితాబ్ చేస్తారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు తినండి పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చుకోవాలా అయినా కంప్లైంట్ ఇచ్చినాం ఏమి కంప్లైంట్ ఇస్తున్నాయి పరపాలు నీ మీద యాక్టివ్ ఉంటుంది నువ్వు ఇచ్చుకో పెద్ద మాట్లాడుతున్నావేమో నీకు లీగల్ గా ఎక్కువ మంది చెప్పాలని చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందూ దగ్గర అరే పరంగా నువ్వు నువ్వు పార్టీ సమాన వివరాలు చెప్తున్నావు హిందూ ఆర్ దేశం నువ్వు హిందువు అని కింద కించపరుస్తున్నావు భౌవ్వ గీతం నువ్వు అనో ఇందో మరి నువ్వు లో అయితే లేనీ నువ్వు హిందు నువ్వు ఇందులో నీ జనాలు నువ్వు ఎట్లా కింద పరచావు నువ్వు నేను నన్ను అడుగుతున్నావు ఇందువారా నన్ను చెప్పించాను నువ్వే కట్ చేసేయాలి ఏమంటే నీకు చెప్పించేయాలి అంటున్నా నాకు చెప్పించాను హిందూ సమాజాన్ని సమాధానం కించపడితే వీధంగా నువ్వులు అవసరం లేదు ఓట నీ అన్న అని ఏదో నువ్వు మాట మాట్లాడేదిగవద్గీతవాడు నువ్వు భగవద్గీత పెళ్లి గీత అని ఎట్లా పెట్టావు నువ్వు నా చెప్పు నువ్వు హిందువు నువ్వు బాగా దాటినావు కదా నేను హిందువులు దాన్ని నువ్వు అంటున్నావు కదా పది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావా నా పేరు నేను ఎంత నమ్మలేదేం నలభై ఆరు నాకు సంవత్సరం నువ్వు పెద్దనే అంతే ఒక నిమిషం గుర్తు పెట్టి ఒక నిమిషం ఎవరికి నచ్చింది వేల మంది అయితే నువ్వు ఎందుకు భగవంతు భగవద్గీత మీద పెడతావాను సబ్స్క్రైబ్ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకు నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తాది బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇగో అర్థమైనా అందరికి అందరూ ఉంటారు అందరికి అందరూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది అర్థమైందా ఏంటి

అర్థమైందావు సమాజానికి తిరిగి పాడు గులా పాడల్సిన అవసరం లేదు మాకు అర్థమైందా ఏ చిత్తపక్ష పాడాల్సిన అవసరం నాకు లేదు లేకపోతే నీకు హిందూ సమాజం వేరే రకంగా బుద్ధి చెప్పడానికి అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎదురుకోయడం